హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Vijayam Education YouTube channel. ఈరోజు సక్సెస్ సిరీస్ ఐదో వార్షికోత్సవం సందర్భంగా సక్సెస్ సిరీస్కి సంబంధించిన పుస్తకాలపై భారీ ఆఫర్ ఇవ్వడం జరిగింది. ఇది ది ఆరు ఐదు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఏడు ఐదు రెండు వేల ఇరవై ఐదు, అంటే ఈరోజు రేపు కేవలం రెండు రోజులు మాత్రమే ఉండడం జరుగుతుంది. ప్రస్తుతం పదమూడు వందలకు లభిస్తున్న వాల్యూమ్ వన్, టూ, త్రీ పుస్తకాలు వార్షికోత్సవం సందర్భంగా కేవలం వెయ్యి రూపాయలకి లభించడం జరుగుతుంది. ఈ పుస్తకాల యొక్క ప్రత్యేకత చూసుకున్నట్లయితే ప్రస్తుత సిలబస్ ప్రకారం రూపొందించబడిన ఏకైక పుస్తకం. అలాగే ప్రతి చాప్టర్లోనూ level one, level two, level three మరియు అదేవిధంగా లెవెల్ ఫోర్లలో బిట్లు ఉంటాయి. ప్రతి బిట్టుకు అకాడమీ టెక్స్ట్ బుక్ పేజ్ నెంబర్ను రెఫరెన్స్గా ఇవ్వడం జరిగింది. ఈ పుస్తకంలో సుమారు ఇరవై ఐదు వేల బిట్లు ఉంటాయి. ఈ సెట్లోని వాల్యూమ్ వన్ పుస్తకం చూసుకున్నట్లయితే సైకాలజీ మూడు వేల బిట్లు, జనరల్ నాలెడ్జ్ రెండు వేల బిట్లు, కరెంట్ అఫైర్స్ పీడిఎఫ్ రెండు వేల బిట్లు, అలాగే విద్యా దృక్పథాలు రెండు వేల బిట్లు ఉంటాయి. అలాగే వాల్యూమ్ టూ కనుక మనం చూసుకున్నట్లయితే తెలుగు మూడు వేల బిట్లు, ఇంగ్లీష్ మూడు వేల బిట్లు, తెలుగు మెథడాలజీ ఐదు వందల బిట్లు, ఇంగ్లీష్ మెథడాలజీ ఆరు వందల బిట్లతో కూడి వాల్యూమ్ టూలో మీకు లభిస్తుంది. అలాగే వాల్యూమ్ త్రీలో గణితం కంటెంట్ రెండు వేల బిట్లు, పరిసరాల విజ్ఞానం పదిహేను వందల బిట్లు, సైన్స్ కంటెంట్ రెండు వేల ఐదు వందల బిట్లు, సోషల్ కంటెంట్ రెండు వేల ఐదు వందల బిట్లు, ట్రైమెథడాలజీ మ్యాథ్స్, సైన్స్, సోషల్ రెండు వేల ఐదు వందల బిట్లతో మీకు లభిస్తాయి. ఈ పుస్తకాలను బుక్ చేసుకోవాలి అనుకుంటే పుస్తకాలకు సంబంధించిన వెయ్యి రూపాయల అమౌంట్ను మా యొక్క ఫోన్పే లేదా గూగుల్ పే నెంబర్ అయినటువంటి double nine six three six three nine six double seven అనే నెంబర్కు పేమెంట్ చేసి ఆ పేమెంట్ చేసిన స్క్రీన్ షాట్ను మా యొక్క వాట్సాప్ నెంబర్ అయినటువంటి nine four nine four triple seven double zero six అనే నెంబర్కు స్క్రీన్ షాట్ షేర్ చేస్తే మీకు గూగుల్ ఫామ్ లింక్ వస్తుంది. ఆ లింక్లో మీరు మీ డీటెయిల్స్ ఫిల్ చేయాలి. మరిన్ని వివరాల కొరకు మా యొక్క ఫోన్ నెంబర్లు అయినటువంటి nine four nine four triple seven double zero six లేదా double nine six three six three nine six double seven అనే నెంబర్లకు ఫోన్ చేసి పూర్తి వివరాలను తెలుసుకోండి. That's it for this video, friends. Thanks for watching this video. Please do subscribe to our channel and like this video.